స్థానిక నంద్యాల పట్టణంలోని railway station road central warehouse cooperation godowns ఆపోజిట్లో గల బైబిల్ మిషన్ దైవ ధ్యాన మందిరం వారు నిర్వహించిన ఏడు వారాల నంద్యాల జిల్లా దైవ సేవకుల దైవజనురాల ఆత్మీయ సమావేశం దేవునికి మహిమకరంగా జరిగింది. ఈ ఏడు వారాలు దైవజనులకు దైవజనురాలకు బైబిల్ మిషన్ ఏవో సౌత్ ఇండియా డైరెక్టర్ బందెల రాజు దాదాపు ఐదు వందల మందికి నూతన వస్త్రాలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెవరెండ్ పుటికల బెన్హిన్, రెవరెండ్ ఎంఏ దేవప్రేమ్, పాస్టర్ క్రిస్టఫర్ మణిరాజ్, పాస్టర్ జాన్సన్, గ్రేస్, ఇందిరమ్మ తదితరులు పాల్గొన్నారు.
మరియు పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సన్నిధి ఇక్కడ చేరిన ప్రియులకును సంఘ నాయకులకును బందెల రాజయ్య గారికి వారి కుటుంబానికి పరిచర్యకును సదా తోడయుండి ఈ వస్త్రములను కూడా ఆయన దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్. నంద్యాల జిల్లా నంద్యాల కేంద్రంలో ఉన్న దైవప్రియ ప్రజలందరికీ బైబిల్ మిషన్ ఏవోగా రెవరెండ్ బందెల రాజు నేను మీ అందరికీ క్రీస్తు యేసు నామమున శుభాలు తెలియజేస్తూ.
నేటి దినమందు ఈ రైల్వే స్టేషన్ సెంట్రల్ గోడను ఎదురుగా ఉన్న ఈ బైబిల్ మిషన్ ధ్యాన మందిరంలో మొదటి వారం ఏడుగురితో ప్రార్థింపబడింది. రెండో వారం పన్నెండు మందితో ప్రార్థన జరిగింది. మూడో వారం ఇరవై నాలుగు మందితో ప్రార్థన జరిగింది. నాలుగో వారం నలభై మందితో ప్రార్థన జరిగింది. ఐదో వారం డెబ్బై మందితో ప్రార్థన జరిగింది. ఆరో వారం వంద మందితో ప్రార్థన చేయబడింది. ఆరో వారం మన ప్రియులు రాష్ట్ర మంత్రివర్యులు ఫరూక్ గారి యొక్క కుమారుడు ఫయాజ్ సహోదరుడు కూడా వచ్చారు, కార్పొరేటర్లు వచ్చారు, ఈ కేంద్రాన్ని చూశారు, సంతోషించారు, అందరికి శుభములు చెప్పారు. ఏడో వారం ఆఖరిగా ఏడో వారం ఈరోజు నూట ఇరవై మంది ప్రార్థన చేశారు. అన్ని సంఘాల పాస్టర్లు వచ్చారు, ఫెలోషిప్ వారు వచ్చారు, అదే అదే రీతిగా పాస్టర్మ గారు వచ్చారు, అన్ని సంఘాల నుండి దైవ విశ్వాసులు వచ్చారు. వచ్చిన వారందరికీ నూతన వస్త్రాలు ఇస్తూ నూతన వస్త్రాలు ప్రతి ఒక్కరికి బహుమానంగా ఇచ్చి భోజనం పెట్టి పంపుతున్నాం. ఈ ఏడు వారాల కార్యక్రమం ప్రత్యేకత ఏమంటే, దేవుడు ఎం దేవదాసయ్య గారు బయలుపరిచిన బైబిల్ మిషన్లో ఏడు మెట్ల ధ్యానం ఉంది కనుక, ఏడు ప్రార్థనలు ఉన్నాయి కనుక, ఏడు సంఘాలకు శుభవార్త ప్రకటన గ్రంథంలో తెలియపరిచింది కనుక, ఏడన్నది పరిపూర్ణమైనది కనుక నా సేవా జీవితంలో ఎక్కువగా ఏడు అన్నటువంటి అంకెను ఎన్నుకొని నేను ఇరవై ఎనిమిది సంవత్సరాల కాలం ఈ సౌత్ ఇండియా రాష్ట్రాల్లో సేవ చేస్తున్నాను. సేవ చేస్తూ సంఘాలు నిర్మాణం చేస్తున్నాను. ఈ నిర్మాణంలో నన్ను ప్రేమించి ఫెలోషిప్ వారు, ఆయా సంఘాల్లో ఉన్నటువంటి సంఘ కాపర్లు వచ్చి నేను ఏర్పాటు చేయబడిన స్థలంలో ప్రార్థించుట ఆనవాయితని మీకు జ్ఞాపం చేస్తా ఉన్నా. వచ్చిన వారికి ఏమిచ్చి పంపాలని దైవ సన్నిధిలో ప్రార్థన చేయగా చక్కగా వారికి విలువైనటువంటి తెల్లటి వస్త్రాలు ఇచ్చి వారికి పంపడం జరుగుతుంది. పాస్టర్మ గారులకు కూడా మంచి విలువైన శారీస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ ఏడు వారాల్లో నా ప్రార్థన, ఏడు వారాల ప్రార్థన అనుకున్నాం. ఏడు వారాల ముగింపు ప్రార్థనలో చాలా మంది వచ్చారు, ఈ కార్యక్రమంలో ఏకీభవించారు. వచ్చి ఈ ఈ కార్యక్రమం జయప్రదం చేసిన ప్రతి ఒక్కొక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక వందన మన్నాతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ షెడ్లో జరిగే, ఈ ధ్యాన మందిరంలో జరిగే కార్యక్రమం ఇంచుమించు డెబ్బై వారాలు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆ డెబ్బై వారాల తర్వాత నికరమైన స్థిరమైన స్థలంలోకి వెళ్ళి బైబిల్ మిషన్ స్వస్థశాలను నిర్మాణం చేస్తామని మీకు జ్ఞాపం చేస్తా ఉన్నాం. ఈ శాలకు వచ్చిన వారికి మొట్టమొదటిగా స్వస్థత వార్త, రక్షణ వార్త, రాకడకు సిద్ధపడే వార్త, మూడు బోధలు ఇక్కడ జరుగుతున్నాయి. దేవుని పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మేము బోధిస్తూ ఉన్నామని సభామూర్ఖంగా తెలియజేస్తున్నాం. ప్రింట్ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం, ఎలక్ట్రికల్ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రజలు, దైవ విశ్వాసులు ప్రేమ కలిగి సమయపాలన పాటించి కార్యక్రమాన్ని ఏకీభవించండి. సంపూర్ణమైన ఆశీర్వాదాలు పొందండి. పరిపూర్ణమైనటువంటి కృప దేవుని ద్వారా పొందండి. ఆయన మహిమగల రాకడకు మీరు సిద్ధపడాలని ప్రేమతో ఈ నా మాట ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో జరగబోయే సువార్త సభలకు కూడా మీ అందరూ ప్రేమతో ఏకీభవించాలని ప్రేమతో మీకు జ్ఞాపం చేస్తున్నాను. అందుకే ఈ మాటను ఈ మీడియా ద్వారా మీకు జ్ఞాపం చేసే మరొక మాట, మా సహోదరులందరూ నన్ను ప్రేమించారు, ప్రతి సంఘ కాపరులు నన్ను ప్రేమించారు. నా కోసం, నా పరిచర్య కోసం, మా బైబిల్ మిషన్ కోసం ఎంతగానో కన్నీరు కార్చి ప్రార్థించిన వారికి నేను కృతజ్ఞునై ఉంటాను కనుక మీకు జ్ఞాపం చేస్తున్నాను. దేవుడి ఈ మాటలు దీవించి ప్రజలందరికీ ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంచునుగాక. ఆమేన్.